Friends, welcome back to our latest job recruitment YouTube channel. So friends, మనకి రాజన్న సిరిసిల్ల జిల్లాకు సంబంధించినటువంటి సో కొత్తగా మంజూరైనటువంటి సో రాష్ట్ర షెడ్యూల్ కులము స్టడీ సర్కిల్ సిరిసిల్ల బ్రాంచ్కి సంబంధించినటువంటి సో outsoursing ఉద్యోగాలకు అయితే సో నోటిఫికేషన్ అయితే రిలీజ్ అవ్వడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం అయితే ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాం ఫ్రెండ్స్. సో ముందుకు వచ్చేసి మన వీడియోని అయితే ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా అయితే ఉంటుంది. సో that మీలాంటి వాళ్ళకి వీడియో అయితే రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి సో ఖచ్చితంగా అయితే మన వీడియోని ఒక లైక్ అయితే చేయండి. అదేవిధంగా ఛానల్ని కొత్తగా విజిట్ చేసుకుంటే సో ఖచ్చితంగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. సో ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఫ్రెండ్స్, ఈ ఉద్యోగాలకు సంబంధించి అంటే సో 16 ఆగస్ట్ నుంచి అయితే అప్లికేషన్స్ అనేవి స్టార్ట్ అవడం అయితే జరిగినాయి. సో ఆగస్ట్ 25th అయితే last date friends. So eligible ఉన్న ప్రతి ఒక్క క్యాండిడేట్ అయితే దరఖాస్తు చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇవి ఆఫ్లైన్కి సంబంధించి అంటే సో outsoursing గాను సో ఆఫ్లైన్లో అయితే దరఖాస్తు అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది కాబట్టి సో వీలైనంత తొందరలో అయితే అప్లై అయితే చేసుకోండి ఫ్రెండ్స్. సో ఇక్కడ పోస్టులు అయితే చూసుకుందాం friends. So office manager cum అకౌంటెంట్కి సంబంధించి సో ఇక్కడ చూసుకోవచ్చు. సో ఎలిజిబిలిటీకి సంబంధించి సో బీకామ్ లేదా ఎంబీఏ చేసినటువంటి సో కంప్యూటర్ పరిజ్ఞానం ఉన్నటువంటి అభ్యర్థులు అయితే దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. సో కంప్యూటర్ నాలెడ్జ్ ఉన్నటువంటి ప్రతి ఒక్క క్యాండిడేట్ అయితే దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. సో బీకామ్ లేదా ఎంబీఏకి సంబంధించినటువంటి సో ఎలిజిబిలిటీ అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. సో దాంతోపాటు ఇక్కడ చూసుకోవచ్చు అంటే సో జీతభత్యాలకు సంబంధించి అంటే సో 31,000 నుంచి స్టార్ట్ అవ్వడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. సో అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసి కోర్స్ కోఆర్డినేటర్కి సంబంధించి అంటే సో ఇక్కడ అయితే చూసుకోవచ్చు. సో ఏదైనా పోస్ట్ గ్రాడ్యుయేషన్కి సంబంధించి అంటే so any post graduation basis computer నాలెడ్జ్కి సంబంధించి అంటే సో మీరు కంప్యూటర్ నాలెడ్జ్ అయితే ఉండాల్సి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. సో మీరు అప్పుడైతే ఈ పోస్టులకు సంబంధించి అంటే అప్లై అయితే చేసుకోవచ్చు. సో దాంతోపాటు ఇక్కడ సో శాలరీకి సంబంధించి అంటే సో 31,000 రూపీస్ అయితే శాలరీ అనేది ఉండడం అయితే జరుగుతుంది. సో దాంతోపాటు నెక్స్ట్ వచ్చేసి ఆఫీస్ అసిస్టెంట్ కమ్ కంప్యూటర్ ఆపరేటర్కి సంబంధించి అంటే సో డిగ్రీ మరియు పీజీడీసీఏ కోర్స్ అయితే చేసి ఉండాల్సి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. సో మీరు డిగ్రీ చేస్తే సో దాంతోపాటు మీరు కంప్యూటర్కి సంబంధించి అంటే సో పీజీడీసీఏ కోర్స్ అయితే చేసి ఉండాల్సి అయితే ఉంటుంది. సో గ్రేడ్ ఇంగ్లీష్ అదేవిధంగా telugu టైపింగ్కి సంబంధించి అంటే సో ఇక్కడైతే చూసుకోవచ్చు. సో సాలరీ వచ్చేసి 31,000 రూపీస్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఆఫీస్ అసిస్టెంట్కి సంబంధించి అంటే సో అటెండర్స్కి సంబంధించి అంటే ఉద్యోగాలు అయితే ఇక్కడైతే చూసుకోవచ్చు. సో మెన్ 2 అదేవిధంగా ఉమెన్కి సంబంధించి అంటే ఒక వేకెన్సీ అయితే రిజర్వ్ చేయడం అయితే జరిగింది. సో 7th class ఉత్తీర్ణత అయి ఉంటే సో మీరు పోస్టులకు అయితే ఎలిజిబుల్ ఫ్రెండ్స్. 7th class చదువుకున్న వాళ్ళందరూ కూడా ఎలిజిబుల్ ఫ్రెండ్స్. ఇక్కడ చూసుకోవచ్చు. సో జీతభత్యాలకు సంబంధించి అంటే 22,200 నుంచి సాలరీ అనేది స్టార్ట్ అవ్వడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఈ వేకెన్సీస్కి సంబంధించి అంటే సో ఇంటర్వ్యూ ద్వారా అయితే ఎంపిక అయితే చేయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఒక ఇంటర్వ్యూ అయితే మీకైతే కండక్ట్ అయితే చేస్తారు. ఇంటర్వ్యూని బేస్ చేసుకొని మీకైతే ఈ ఉద్యోగం అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది కాబట్టి సో ఇక్కడ అయితే చూసుకోవచ్చు. సో రాజన్న సిరిసిల్ల జిల్లాకు సంబంధించి అంటే ఎవరైనా అభ్యర్థులు ఉంటే సో ఇంట్రెస్ట్ క్యాండిడేట్స్ ఎవరైనా ఉంటే సో ఈ నోటిఫికేషన్కి సంబంధించి అంటే సో ఆఫ్లైన్లో అయితే అప్లై అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో రాజన్న సిరిసిల్ల జిల్లాకు సంబంధించి కార్యాలయం నందు సో మీరైతే దరఖాస్తు అయితే చేసుకోగలరు ఫ్రెండ్స్. సో లాస్ట్ డేట్కి సంబంధించి అంటే సో 25th August అయితే లాస్ట్ డేట్ ఫ్రెండ్స్. సో సో తొందరగా అయితే వీలైనంత తొందరలో అయితే ఆఫీస్కి వెళ్ళేసి మీరైతే అక్కడ అయితే దరఖాస్తు అయితే చేసుకోగలరు. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోని ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా అయితే ఉంటుంది. సో that మీలాంటి వాళ్ళకి వీడియో అయితే రీచ్ అయ్యే అవకాశం ఉండదు కాబట్టి సో ఖచ్చితంగా అయితే మన వీడియోని ఒక లైక్ అయితే చేయండి. అదేవిధంగా ఛానల్ని కొత్తగా విజిట్ చేసుకుంటే సో ఖచ్చితంగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి. సో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఈ వీడియో కింద కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఈ వీడియోని వచ్చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ అయితే చేయండి. So thank you, thanks for watching.